పైకి ఎలాగైతే ఈ కప్పింగ్ కప్పింగ్ ఎక్కడ దేని ఎక్కడైనా తీసాను బ్యారేజీని వరద సమయంలో తీనటువంటి ఏదైతే బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసేటువంటి కార్యక్రమానికి ఏదో ఒక అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి ఎందుకంటే అది ఏదైతే ఆ బోట్ అనేది ఒక్కొక్కటి నలభై టన్నుల సుమారు వెయిట్ ఉందనే ఉద్దేశంతో దానికి సరిపడేటువంటి విధంగా భారీ యంత్రాలు యాభై టన్నులు పైపడి తీసుకుని వచ్చినప్పటికి కూడా అవి ఒకదానికోటి లెంకి పడి ఉండడంతో ఒక్కదాన్ని మూవ్ చేయాలని అంటే మూడింటికి మూవ్ చేయాలి అంటే దగ్గర దగ్గర వంద నూట ఇరవై టన్నుల కెపాసిటీ పెరిగిపోవడంతో మరి ఏదైతే ఈ విశాఖపట్నం నుంచి కాకి కాకినాడ నుంచి కూడా డైవర్స్ని వచ్చి మరి దాన్ని కటింగ్ చేస్తూ బోట్ను కూడా రెండుగా కట్ చేసి తద్వారా ఈజీగా కొంచెం ముందు తీసుకు వెలికి తీయించేట ఆలోచనతో పనులు ప్రారంభించడం జరిగింది అయితే ఏదైతే బోటు ఏదైతే ఉందో కింద ఐరన్ షీట్ ఉండడం అదేవిధంగా డబల్ లైనింగ్ ఉండడంతో మరి టెన్ ట్వెల్వ్ అవర్స్ కల్లా కట్ కట్ చేయొచ్చు అనుకున్నది అది డబల్ టైం అవుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఇంకా సెవెంటీ పర్సెంట్ వరకు కూడా కటింగ్ అవన్న పరిస్థితి ఇంకా ఫైవ్ ఎయిట్ టు టెన్ మీటర్స్ వరకు ఉండొచ్చు వాటర్ లా ఉన్నారు అంటే ఈవినింగ్కి క్లియర్ అవుతుందేమో అని ఆ కటింగ్ చెప్పడం జరుగుతుంది అది పూర్తయితే అది రెండు బోట్లు రెండు ముక్కల కింద చేసినట్లయితే దాన్ని మనం లిఫ్ట్ చేయడానికి ఆ లెంకేజ్ ఏవైతే ఉన్నాయో నుంచి తొలగించడానికి అవకాశం జరుగుతుంది మనం ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అది సింగిల్ బోట్ అవుతే ఈజీగా దాన్ని కిందకి పంపించేయచ్చు కాకపోతే అది ఒకదాని పోటీ లంచపడి ఉండడం అది కూడా ఏదైతే ఒకదాని మీద ఎక్కి ఉదాని మీద ఉండడం ఏదైతే ఐరన్ను కూడా బలంగా దానికి డబల్ లైన్స్ ఉండడం కింద ప్లేట్స్ ఉండడం కటింగ్ చేయడం కూడా లేట్ అవుతుంది పనిని మాత్రం ఆపకుండా టూ అవర్స్ పోతే వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ టూ అవర్స్ మళ్ళీ వాళ్ళకి ప్రొటోకాలు రెస్ట్ అవ్వాలి ఎందుకంటే అంత డెప్త్లో వాటర్ లెవెల్లో వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళు బ్లడ్లో కానీ బాడీలో కానీ కండిషన్స్ అన్ని కూడా మళ్ళీ యాధాస్థితిగా రావాలి ఇట్లా గ్యాప్ లేకుండా బ్యాచ్ని మార్చుకుంటూ వర్క్ జరుగుతున్నట్టు పరిస్థితి సాయంత్రానికి ఒక కులిక్ రావచ్చు